గోదావరి వరద ప్రవాహం క్రమంగా తగ్గుముఖం పడుతోంది. కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం పరిధిలోని వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలకు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఠాణేలంక, కూనాలంక, గురజాపు లంకల్లో MLA దాట్ల బుచ్చిబాబు పర్యటించారు. వరద బాధితుల్ని పరామర్శించి నిత్యావసర సరుకులు అందించారు. ఇళ్లు ముంపునకు గురైన బాధిత కుటుంబాలకు 3,000 రూపాయల చొప్పున అందించారు. వర్షాలకు పొలాలు మునిగిపోయాయని, నష్టపోయిన రైతులందరికీ న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు. నదీ కోత నివారణకు చర్యలు తీసుకుంటామని MLA హామీ ఇచ్చారు.
లంక గ్రామాలు వరదలు వచ్చినప్పటికీ తీవ్రమైన ఇబ్బందులు ప్రతి సంవత్సరం కూడా గత 2 సంవత్సరాల క్రితం అయితే సుమారు 72 అడుగులు గోదావరి రావటం, అప్పుడు సుమారు ఒక నెల రోజులు లంకలో ఉండటం, లంక అంతా మునిగిపోవటం వల్ల ఈ లంకలో ఉన్న పంటలన్నీ కూడా ఏదైతే హార్టికల్చర్ పంటలు ఉన్నాయో కూరగాయ తోటలు కానీ మొక్కజొన్న కానీ అన్నీ కూడా పూర్తిగా పాడైపోతున్నాయి. ఇవన్నీ కూడా మరి హార్టికల్చర్ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారి రైతులందరినీ కూడా ఆదుకుంటాం. అదేవిధంగా ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా మా నియోజకవర్గం సముద్రానికి దగ్గరలో ఉండటం వల్ల ఈ వరదలు వచ్చినప్పుడల్లా మనకున్న స్లూయిస్లు అన్ని మూసేయడం వల్ల పైనుంచి వచ్చిన నీరంతా కూడా వరి చేనులో కూడా పొడిచేసి మన నియోజకవర్గంలో చేలన్నీ కూడా తొలకరి పంట ప్రతి సంవత్సరం పాడవుతుంది. అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. వారందరికీ కూడా ఏదైతే నష్టపోయారు పంట వారందరికీ కూడా మన ప్రభుత్వం నుంచి తక్షణ సాయం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇదే లంక గ్రామానికి వచ్చి మరి ఒక వారం రోజుల్లోనే వర్క్ స్టార్ట్ చేస్తారని చెప్పి సుమారు సంవత్సరం అయింది. ఎటువంటి నిధులు ఇవ్వలేదు, ఎటువంటి వర్క్ కూడా శాంక్షన్ లేకుండా తప్పుడు ప్రచారాలు చేశారు తప్ప ఎక్కడ కూడా ఎటువంటి ఎస్టిమేట్ లేదు. మొన్న నేను అడ్వర్స్ పిలిచి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు 150 కోట్లు వర్క్ పెట్టారన్నారు. ఎక్కడైనా వర్క్ శాంక్షన్ అయిందా, టెండర్ పిలిచారంట, కనీసం ఎస్టిమేట్ కూడా వేయకుండా ఆ రోజు ప్రజలందరినీ కూడా మాయమాటలు చెప్పి వెళ్ళారు ఎక్కడున్న స్థానిక MLA గారు. కానీ తప్పకుండా ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి ఏదైతే రైతులకు నష్టం జరిగిందో అంతా కూడా ఆదుకుంటాం.